మీకు ఈ వీడియోలో కనబడుతున్న మిరప తోట ఒకసారి చూడండి, ఎంత బాగా పూత కాత ఉందో. మన రాష్ట్రాలలో చూసుకున్నట్లయితే మిరప సాగులలో ఆల్రెడీ ఒక స్టెప్ క్రాపు అనేది వచ్చింది. ఈ రెండో స్టెప్ ఈ క్రాపు వచ్చే సమయంలో ఈ నల్లి మరియు ఈ black thrips సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా అయ్యాయి. అయితే వీటి యొక్క సమస్యలు అనేటివి ఎక్కువగా ఉండడం వలన ఈ మిరప సాగులలో వచ్చే ఆకు మొత్తం కూడా అంటే కొత్త ఇగురు మొత్తం కూడా మాడిపోయి వస్తుంది. ఎందుకని అంటే నల్లి మరియు ఈ black thrips అనేటి ఆ లేత ఇగురు యొక్క రసాన్ని పీల్చివేయడం వలన ఆకులు మొత్తం కూడా మాడిపోతూ ఉన్నాయి. అంతేకాదండి, ఈ black thrips అనేది ఈ పూతలలో ఉండి పూత యొక్క రసాన్ని మొత్తమే పీల్చివేయడం వలన పూత మొత్తం కూడా ఎండిపోయి మాడిపోతూ ఉంది. అయితే ఈ వీడియోలో చెప్పబోయే కాంబినేషన్ మందులను మనం కనుక వాడుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్లి, తామర పురుగు, ఈ బ్లాక్ త్రిప్స్ని మనము సమర్థవంతంగా నివారణ చేసుకొని అధిక పూత కాత అనేది మనము సాధించుకోవచ్చు. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నెంబర్ 1 కాంబినేషన్ ఇండోఫిల్ వారి చేస్మైట్. ఇందులో వచ్చేసి ప్రోపర్గైట్ 42% మరియు ఎక్స్ థియాజోక్స్ 2% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది ఈ మిరప సాగులో వచ్చు ఎర్ర నల్లి, పచ్చ నల్లి అన్ని రకాల నల్లి పురుగులనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 500 ml మనము తీసుకోవాలి. దీనితో పాటే కోరమండల్ వారి పెండల్ ప్లస్, ఇందులో వచ్చేసి పెంతో 8 45% మరియు సైపర్మెత్రిన్ 6% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది ఈ సమయంలో ఈ మిరప సాగులో వచ్చు నల్ల తామర పురుగులు మరియు ఆకు తినే పురుగులనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 400 ml మనము తీసుకోవాలి. ఈ రెండిటితో పాటే మనము బయోవిటా, ఇందులో మొక్కలకు కావలసిన సీవీడు మరియు ఇతర రకాల పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఈ బయోవిటా అనేది ఈ సమయంలో మొక్కలకు రోగ నిరోధక శక్తిని అందించటానికి, ఈ మొక్కలు అనేటివి బలంగా ఏర్పడటానికి, ఈ మొక్కలు అనేటివి కొత్త ఇగురు రావటానికి, అలాగే ఈ పూత రావటానికి కూడా ఈ బయోవిటా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఈ సమయంలో 300 ml మనము తీసుకోవాలి. ఈ మూడింటిని మనము బాగా కలిపి మనం కనుక వాడుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేటివి పోయి అధిక పూత కాత అనేది వస్తుంది. వీటిని స్ప్రే చేసిన ఒక 4 డేస్ అయిన ఆ తర్వాత మళ్ళీ మనము ఈ సెకండ్ కాంబినేషన్ మందులను మనము వాడుకోవాల్సి ఉంటుంది. అవి కనుక మనం చూసుకున్నట్లయితే GSP వారి SLR 525, ఇందులో వచ్చేసి ఫైర్ఫ్రోక్స్పెన్ 5% మరియు డైపెంచురాన్ 25% ఇందులో ఉంటుంది. ఇది ఈ సమయంలో ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 500 ml మనము తీసుకోవాలి. దీనితో పాటే 3-19 అండి. ఇందులో మొత్తం కూడా వచ్చేసి 19%లో నత్రజని ఉంటుంది, 19%లో భాస్వరం ఉంటుంది, 19%లో పొటాస్ అనేది ఇందులో ఉంటుంది. వీటినే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక కేజీని మనము వాడుకోవలసి ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మనం కనుక వాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు అనేటివి ఈ సమయంలో వస్తాయి. అలాగే ఇవే కాకుండా మనము గ్రాసియా, అనాబి, వించివిన్ లేకపోతే ఎక్స్పోనెస్, అలక్టో ఇలాంటి మందులను కూడా మనము వాడుకోవచ్చు.